ఘనంగా సంతోషిమాత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పునః ప్రారంభోత్సవం. నేడు నల్గొండ పట్టణంలోని రామగిరిలో టీడీపీ కార్యాలయం పక్కన గల సంతోషిమాత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు రీహాబిలిటేషన్ సెంటర్ని ఘనంగా పునః ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంతోషిమాత హాస్పిటల్ జిల్లా వాసులకి గత నాలుగు దశాబ్దాలుగా సుపరిచితమేనని, మారుతున్న కాలానికి అనుగుణంగా సరికొత్త టెక్నాలజీతో జిల్లా వాసులకి అందుబాటులోకి రావడం సంతోషదాయకమని అన్నారు. గతంలో మాదిరిగానే నమ్మకమైన నాణ్యతతో కూడిన వైద్య సేవలను అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, Congress party పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, కౌన్సిలర్లు, senior radiologist doctor P V N Murthy, I M A secretary doctor Ramesh, hospital managing director doctor K R Chari, senior gynaecologist Ananthareddy, Indira, general surgeon doctor Narasimharao, doctor K Suresh Kumar, management, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను managing director of Santoshi Mata hospital, Nalgonda. నల్గొండలోనే మాది ఫస్ట్ నర్సింగ్ హోమ్ అనుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎస్టాబ్లిష్ చేశాము. దాని తర్వాత ఇప్పుడు ఉన్నట్టు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి బిల్డింగ్ ఓన్ బిల్డింగ్. ఇది రెండు వేల ఆరులో ఎస్టాబ్లిష్ చేశాము. చేసి పదిహేను సంవత్సరాలు దిగ్విజయంగా నడిపించాము. దాని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యన కొంచెం ఆఫ్ చేయాల్సి వచ్చింది. మా డాక్టర్ గారు మా పక్కన గైనకాలజిస్ట్ వీరు కూడా ఎండీకి పీజీకి పోయారు. అట్లా డిస్టర్బెన్స్ వచ్చి బంద్ చేశాము. ఇప్పుడు అంతకుముందు ఉన్నటువంటి లేని ఆధునిక సౌకర్యాలతో మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేయటం జరిగింది. మీ అందరి కోఆపరేషన్ కూడా, పక్కన ఉన్న ఈ డాక్టర్లు డాక్టర్ అనంతరెడ్డి గారు, నరసింహరావు గారు, డాక్టర్ సురేష్ కుమార్ గారు, వీరందరూ కూడా మాకు పార్ట్నర్స్. ఇది మీ సహాయ సహకారాలు కూడా తెచ్చుకోవాలి మాకుంటే ఇంకా బాగా మేము డెవలప్ చేయాలని అనుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి మా గైనకాలజిస్ట్ డాక్టర్ ఇందిరా గారు కూడా మాట్లాడారు.
ఇది మళ్ళీ హాస్పిటల్ ఇన్ని అంటే మధ్యలో టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ పున- పునరుద్ధరించడం జరిగింది. సో ఈసారి ఏంటంటే ఎప్పటిలాగానే కాకుండా, అంటే స- అంతకుముందు కూడా సర్జరీ సర్జికల్ ఫెసిలిటీస్ ఉండేవి, డెలివరీ ఫెసిలిటీస్ ఉండేవి, సర్జరీస్ చేసేవాళ్ళం, గర్భాశయ అంటే హిస్టెక్టమీ చేసేవాళ్ళు, ఎండోస్కోపీస్ అయ్యేవి, తర్వాత ఇంటెస్టైన్ సర్జరీస్ అన్నీ అయ్యేవి. ఇప్పుడు అవన్నీ మళ్ళీ మళ్ళీ రీస్టార్ట్ చేయడం జరుగుతుంది. అదనంగా కొ- ఇంకా కొద్ది రోజులు అయితే మళ్ళీ లాప్రోస్కోపీ, హిస్టోస్కోపీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా దీన్ని ట్రాన్స్ఫార్మ్ చేద్దామని మా అందరి ప్రయత్నం. సో దీనికి మీ అందరి సహకారం మాకు ఉంటుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి?
ఇప్పుడైతే rehabilitation centre plus ఇంతకుముందు రిహాబిలిటేషన్ లేదు, సో maternity, Surgical అన్ని.
Maternity, maternity, surgical, dental.
అయితే కొన్ని అనివార్య కారణాల కారణాల వల్ల ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఎవరంతలో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మళ్ళీ దీన్ని రీస్టార్ట్ చేస్తున్నాం విత్ న్యూ ఫెసిలిటీస్ తోటి మళ్ళీ. అందుకని చెప్పి మీ అందరూ కోఆపరేట్ చేస్తే ఇది బాగా నడుస్తుందని ఆశిస్తున్నాను.